దీపావళి రోజున పండుగ సందర్భంగా ఒకవైపు అందరూ తన ఇండ్లల్లో లక్ష్మీ పూజలు చేస్తుంటే, మరోవైపు కరీంనగర్ కార్ఖానా గడ్డ హిందూ శ్మశాన వాటికలో పెద్దల పండుగగా చనిపోయిన వారి కుటుంబ సభ్యులు కలిసి సమాధుల వద్ద సమాధులను పూలతో అలంకరించి దీపాలు వెలిగిస్తూ గతంలో వారికి ఇష్టమైన ఆహారాల్ని సమాధుల వద్ద పెట్టి ప్రార్థన చేసి మొక్కే వారి ఆశీర్వాదాలు తీసుకుంటూ టపాసులు కాలుస్తూ పండుగ సంబరాలు చేసుకోవడం జరిగింది. కరీంనగర్ పురపాలక సంఘ సిబ్బంది ఏర్పాటు చేసిన మంచి సౌకర్యాలకు వారందరికీ కృతజ్ఞత తెలిపిన ఏరియా మాజీ కార్పొరేటర్ మెండి చంద్రశేఖర్. తదుపరి చంద్రశేఖర్ మీడియాతో మాట్లాడారు.
దేశ చరిత్రలోనే కరీంనగర్ కార్ఖానా శ్మశాన వాటిక, దళిత శ్మశాన వాటికలో దీపావళి పండుగ చేసుకోవడం జరుగుతుంది. ఇది పెద్దల పండుగ మేము ఊహించుకుంటాం. అందరు లక్ష్మీ పూజ చేసుకుంటారు. మేము కూడా సాయంత్రం ఈవినింగ్ లక్ష్మీ పూజ చేసుకొని ఇక్కడ వచ్చి పెద్దల సమక్షంలో మేము ఇక్కడ వారి ఆశీర్వాదం తీసుకొని వాళ్ళతో వారి దీవెనలు తీసుకొని ఇక్కడ దీపావళి పండుగ చేసుకోవడం జరుగుతుంది. రెండు రోజుల ముందే క్లీన్ చేసుకొని సమాధులను క్లీన్ చేసుకొని కలర్లు వేసి కలర్లు వేసి పూల అలంకరణ చేసి కొవ్వొత్తులు వెలిగించి వారికి ఇష్టం వచ్చిన ఆహారం తీసుకొచ్చి వడ్డీ నైవేద్యం పెట్టి వారి దగ్గర నుంచి ఆశీర్వాదం తీసుకోవడం జరుగుతుంది. ఈ పండుగ మేము వారి వారి తీపి జ్ఞాపకాల కొరకు తీపి జ్ఞాపకాల కొరకు ఇక్కడికి వచ్చి పండుగ చేసుకోవడం జరుగుతుంది. ఇది పెద్దల పండుగ మేము ఊహించుకుంటాం. చంద్రశేఖర్, నేను ఎక్స్ కార్పొరేటర్. చంద్రశేఖర్, నేను ఎక్స్ కార్పొరేటర్. గతంలో మేమే ఈ చిన్న చిన్నగా లైట్లు పెట్టి చేసుకోవడం జరుగుతుంది. టూ థౌజండ్ ఫైవ్లో నేను కార్పొరేటర్ గెలిచిన తర్వాత అప్పటి ఉన్న మేయర్ గారి దృష్టికి తీసుకుపోయి ఇక్కడ ఇక్కడ చేసి లైట్లు ఇవన్నీ టెండర్ పిలిచి పిలిపించి మున్సిపల్ are municipal ఆధ్వర్యంలో ఈ పండుగ చేసుకోవడం జరుగుతుంది. మున్సిపల్ మున్సిపల్ అధికారులకు నా యొక్క కృతజ్ఞతలు, దళిత సోదరులందరి తరఫున కూడా కృతజ్ఞతలు.
ప్రతి సంవత్సరము ఇది మా నాన్న వాళ్ళు, మా తాత వాళ్ళు ప్రతి సంవత్సరం దీపావళి రోజున సమాధుల కాడికి వచ్చి కార్ఖానగడ్డ, కరీంనగర్లోని కార్ఖానగడ్డ ప్రాంతంలో ఉన్నటువంటి మన అన్నగారి ఆధ్వర్యం లోపల, మరి మున్సిపల్ ఆధ్వర్యం లోపల, మరియు ఈ కరీంనగర్ లోపల ఉన్నటువంటి కార్ఖానగడ్డ సమాధి సందర్భంగా ప్రతి సంవత్సరము మేము ఈ మా పెద్దల ఆశీర్వాదం వల్ల మేము ఆనవాయితీగా ప్రతి సంవత్సరం మేము ఫస్ట్ ఆల్ ఒకటి ఏంటంటే మా అమ్మ నాన్న దగ్గరికి వచ్చి సమాధుల కాడికి వచ్చి పూజ చేసుకున్నాకనే మేము మా ఇంటికి వెళ్ళి మళ్ళీ పూజ చేసుకుంటామండి. ప్రతి ఇక్కడ బాంబులు కానీ, ప్లస్ వెజిటేబుల్ కానీ, ఇంత మందు కానీ, ప్లస్ ఇంకోటి ఏంటంటే మా అమ్మకి ఇష్టమైనది ఆ పండ్లు, పలహారాలు, మిర్చీలు కానివ్వండి, వాళ్ళకి ఏమైనా ఐటమ్ అయినా కానివ్వండి, వాళ్ళకి ఇష్టమైన ఏ ఐటమ్ వాళ్ళు ఏమేమి తింటారో ఆ ఐటమ్ అన్ని తీసుకొచ్చి ఇక్కడ సమర్పించుకొని పూలతోని భోజనంతో సహా మేము ప్రతి సంవత్సరం కరీంనగర్లో ఉన్నటువంటి కార్ఖానగడ్డ సమాధి శ్మశాన వాటికలో ఉన్నటువంటి కార్ఖానగడ్డలో మేము ప్రతి సంవత్సరం ధన్యంగా జరుపుకుంటామని ఆశీర్వదించమని వేడుకుంటున్నాం.
రోజు కుటుంబాల పెద్దలను తలుచుకుంటూ సమాధుల పండుగ చేసుకుంటూ ఉంటారు.
దీపావళి సందర్భంగా కరీంనగర్ పట్టణంలో బీటీ మన కార్ఖానగడ్డ బీటీ సమాధులల్లో ప్రతి సంవత్సరం కూడా ఊహించని విధంగా సమాధుల పండుగ చాలా గొప్పగా జరుపుకుంటాం.
ఇది యాభై ఏళ్ళ నుండి కూడా వస్తున్నటువంటి ఆ దీపావళి వచ్చిందంటేనే ఒక మూడు నాలుగు రోజుల ముందు నుండి శ్మశాన వాటిక లోపల సందడి కొనసాగుతుంది. తమ పెద్దల యొక్క సమాధులు ఏవైతే ఉన్నాయో సమాధుల వద్దకు ఆ సమాధులను కవర్లు వేసుకుంటూ తర్వాత దీపావళి పండుగ రోజు మాత్రము మధ్యాహ్నం సమయం లోపల తమ పెద్దలకు సంబంధించిన తమ పెద్దలు ఏదైతే.
మా పెద్దలను స్మరించుకుంటూ ప్రతి సంవత్సరం కూడా అన్నీ నైవేద్యం వాళ్ళకు మొక్కేటివి అన్నీ తీసుకొచ్చి ఇక్కడ ఆనందంగా పండుగ జరుపుకోవడం జరుగుతుంది.